అందరికీ నమస్కారాలండి. ఇది అతి శక్తిమైన అఘోరి పూజ అండి. ఇది అతి శక్తిమైన అజు అఘోరి పూజ. ఇది మంచి కోరు కోసం ఇచ్చేయాలమ్మా. ఇది దీనిని చెడుకు అసలు ఇచ్చకూడదు. ఇది ప్రేమించిన వాళ్ళు దూరమైనా కానీ, అత్త కోడల మధ్య సమస్యతో బాధపడుతున్నా, లేకుంటే ఇంట్లో ఏమైనా సమస్యలతో కూడా బాధపడుతున్నా, ఈ పూజ ద్వారా మనము కేవలం కేవలం అంటే ఒక్క రోజుల్లోనే సమస్య అనేది తీరి మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది చూపిస్తుందండి. కావాల్సిన వారు గురుగారికి సంప్రదించగలరని కోరుకుంటున్నాం. ఎలాంటి సమస్యలకైనా ఎలాంటి సమస్యలకైనా కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. ఇది ఎంతగానో ఇష్టపడ్డ వ్యక్తులకు కూడా ఈ పూజ అనేది హండ్రెడ్ పర్సెంట్గా ఉపయోగపడుతుంది. కావాల్సిన వారు గురుగారికి సంప్రదించగలరని కోరుకుంటున్నాం. ధన్యవాదములు.